వీళ్ళందరూ కిందికి వచ్చారన్నమాట. ఇది శాంతినగరు, గాంధీనగర్ వచ్చేసారు.
ఇదేనా ఎవడన్నా చైనాలో వచ్చింది.
ఇటు దద్దనాల కోనేరు అనమాట. కొంపల్లోంచి పోవాలి.
నువ్వేం చేస్తావు?
ఎవరు?
ఏనా
నేను
ఏఎస్ఓ దగ్గర చేస్తా. ఏఎస్ఓ
వర్క్ చేస్తాను స్టాటిస్టికల్ ఆఫీసర్ కదా.
ఏంటిది?
ఈ రెయిన్ ఫాల్, వర్షపాతాలు అది అది ఇది.
మీ సొంతూరు ఎవరు? బోయలపల్లి.
నువ్వు ఆడికి వచ్చి ఫస్ట్ తీసిపోతివే మా మా అత్తగారి ఫంక్షన్ రోజు.
వీళ్ళు పోయొచ్చారా బోయలపల్లి ఇవాళ?
ఎవరు?
వీళ్ళే పోలేదా?
రాత్రి పోవాలంటే పోలే
పెద్దన్నలు పోవాలండి, పెద్దన్న వదిన.
పోలే పోలే. కోనేరు ఈ పరిసరాలన్నీ కొంచెం ఎదుగుదాం. తొట్టి పూర్వీకులు వాడిన తొట్టి అనమాట ఇది. దీని మీద పేర్లు ఉన్నాయి చూడు. అబ్బు పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద బండ్లు. కోనేరు ఇది, కోనేరు గట్టిది. ఇదిగో గుర్రం, గుర్రం అమ్మ. ఏ అది ఏనుగు, ఏనుగు గుర్రం.
ఒంటె ఒంటె అనుకుంటాను.
అంటే
ఒంటి కాదు ఇది గుర్రం, ఇది ఒంటె, ఒంటె గుర్రం, ఏనుగు, ఇది చేప. చేప అంటే అర్థం ఏంటంటే నీళ్ళు ఉన్నాయని. ఇక్కడ ఏమైనా ఒక్క ఇన్స్క్రిప్ట్ ఏమైనా దొరికిద్దాం చూడండి.
ఆరు ఏడు అవుతుంది.
నా బొమ్మ ఉంది చూడన్న.
ఏది దీనికి?
అవతల తలకాయ తలకాయ.
అబ్బు అబ్బు ఇది కోనేరు.
ఇక్కడ
ఇది కనపడలేదు, రాదు.
ఏనుగు, ఏనుగు కూడా కాదు ఇది, ఏనుగే.
ఏనుగేనా? ఏనుగు. ఫోటో తీసిన వీడియో కూడా కొంచెం ఒక ఏడు నిమిషాలు. అది గుర్రం, అది ఒంటె. ఓకే.
కాదు ఎండ వచ్చింది.
భలే ఉందిగా. అసలు ఎంట్రన్స్ అనేది ఎటనేది తెలిస్తే డేడు ఆ సైడ్కి పోతే మనకి ఏమన్నా కనపడతాయి.
ఏ నాలుగు పక్కల దిగేదానికి మెట్లు ఉన్నాయండి.
మిస్ అయిందా? జారిందా? ఆపు. ఉందా? చూసావా ఎంత మెట్లు దిగి వచ్చేది? ఆపు.
ఇక్కడ ఒక పాదమేనా?